గొప్ప భక్తుడు, దైవజనుడు అయిన థామస్ వాట్సన్ గారు ఏమన్నారంటే, మనల్ని ప్రేమించే విషయంలో దేవుని చేయి ఎప్పుడూ పెద్దదే. మనకు ఒక బిందువు అవసరమైనప్పుడు ఆయన ఒక సముద్రాన్నే ఇస్తాడు అని. అవునండి, ఎంత చక్కటి మాట. నిజంగా మన దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమమయుడు. మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అధికంగా ఇస్తాడు. సొలొమోను జ్ఞానం అడిగితే ఐశ్వర్యము, ఘనత ఇచ్చాడు. హన్నా ఒక కుమారుణ్ణి అడిగితే ఇంకా 5గురు పిల్లల్ని ఇచ్చాడు. హిజ్కియా తనకి ఆయుష్నివ్వమంటే 15 సంవత్సరాల ఆయుష్ను ఇచ్చాడు. ఈరోజు మనం ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినా, మన అవసరత ఏదైనా ఆయన మనకు సమృద్ధిగా ఇస్తాడు. సముద్రాన్నే ఇస్తాడు. ఆయన పట్టజాలనంత ఇస్తాడు. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు.